అమరావతి రైతులకి వారి తరపునటువంటి మద్దతు కూడా ఇవ్వడం జరిగింది ఆఫ్టర్ అమిత్ షా మాట్లాడిన తర్వాత. ఎస్, అవన్నీ కూడా చూస్తున్నాం. సైదా గారు ఒక నిమిషం, సమయం లేదు కాబట్టి. ఎస్, లక్ష్మణరావు గారు ఏమంటారు? అమరావతి మళ్ళీ రూపుదిద్దుకోబోతుంది రాజధాని అని చెప్పి అంటున్నారు. మీరేమంటారు? అంటే ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది కదా, ఒకరు స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని కంటిన్యూ ప్రాసెస్ చేస్తేనే ఏదైనా సరే డెవలప్మెంట్ అనేది కంటిన్యూ అవుతుంది. అక్కడ ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ దాన్ని పక్కన పెట్టడం, మళ్ళీ వేరే గవర్నమెంట్ వేరే విధానాన్ని తీసుకొస్తే అది ఎప్పటికీ కూడా కంటిన్యూ ప్రాసెస్ కింద ఉంటుంది తప్ప ఒక డెవలప్మెంట్ అనేది ఎప్పుడు అనే ఒక ప్రశ్న ప్రజల నుంచి వస్తున్నటువంటి మాట. ఇప్పటికైనా సరే అమరావతి ఒక రాజధానిగా, ఏపీ క్యాపిటల్ సిటీగా డెవలప్మెంట్ అవుతోంది, దానికి తగినటువంటి చర్యలు తీసుకుంటున్నారు అనేది.
ఆశా గారు, 35,000 ఎకరాల ల్యాండ్ పూలింగ్ చేయడమే పెద్ద తప్పు. గవర్నమెంట్ తలుచుకుంటే 6,000 నుంచి 7,000 కోట్లతో ఆ భూములు కొనొచ్చు. కానీ 1,00,000 కోట్ల విలువైన భూముల్ని సేకరించి ఇందులో జరిగినటువంటి అతిపెద్ద కుంభకోణం ఇది. ఈ రోజున 100 కోట్లకో 200 కోట్లకో కవిత గారిని, ఆ అధినేత కేజ్రీవాల్ గారిని, చాలా మందిని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేశారు. అది కాదు, chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేయాల ఈ కేసులో. ఇది చాలా పెద్ద కుంభకోణం. ఇది 1,00,000 కోట్లు దాటి మీ కళ్ళు మీరు చూడండి.
chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేస్తే ఈ రోజు మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టినారు. మీరు చేసిన తప్పు అదేనండి.
ఆగమ్మ, ఒక్క నిమిషం ఆగమ్మ, ఒక్క నిమిషం ఆగండి, ఆగండి అమ్మా, ఆగండి, ఆగండి.
మీరు ఆత్మవిమర్శ చేసుకోండి ఒకసారి.
మీ టర్న్ వచ్చినప్పుడు మీరు చెప్పండి. చాలా పెద్ద కుంభకోణం ఇది. ల్యాండ్ పూలింగ్ చేయడం, దానికి సిఆర్డి చట్టం తీసుకురావడం, దీని మీద గతంలో 15,000 కోట్లు మీకు ఖర్చు పెట్టామని చెప్పడం, ఈ 15,000 కోట్లు ఏం చేశారు రా బాబు అంటే అశాశ్వతమైన బిల్డింగ్ కట్టారు, రేకుల షెడ్లు నిర్మించారు. ఇగో ఇప్పుడు వర్షం వస్తే 12 అడుగుల లోతు మేర అక్కడ వాటర్ ఉంది. అంటే అది కృష్ణానది పక్కన ఉంది. ఇది అమరావతి ఆ రాజధాని, అమరావతి నది. అమరావతి నదిని కృష్ణానదిని రెండు అనుసంధానం చేసి వాటర్ ఇవ్వండి, ఎలాగో పోలవరం కట్టలేరు. ఈ రకమైన అనుసంధానం చేసి ఆ దగ్గరలో ఉన్నటువంటి గుంటూరు, ప్రకాశం జిల్లా ఆ వాటికి వాటర్ సప్లై చేయండి. అలాగుంది అక్కడ. అంత మేరలో వాటర్ ఉంటే అక్కడ మళ్ళీ మీ ఈ రాష్ట్ర సంపద అంతా తీసుకెళ్ళి అక్కడ నిర్మితం చేసి బిల్డింగ్లు కడతామంటే దేనికండి బిల్డింగ్లు?
సో మీరు ఇప్పటికీ
లోపల
ఏం చేస్తారు?
కూడా క్యాపిటల్
అయితే ప్రభుత్వాలు
ఎన్ని వేల కోట్లు అక్కడ
అమరావతి అనే దానికి స్టిక్ ఆన్ అయి లేరు
చేయాల్సింది.
పెడతారు? ఒక్క నిమిషం,
లక్ష్మణరావు గారు, అంతేనా? ఒక నిమిషం కాదు ప్లీజ్. మీరు కుసుమ కుమారి గారిని ఇంటరాప్ట్ అవ్వద్దన్నారు, ఆవిడ టైం వచ్చినప్పుడు ఆవిడ మాట్లాడతారు.
ఖచ్చితంగా మూడు రాజధానికి స్టిక్ ఆన్ అయ్యాం. ఇప్పటికదే మాట,
నేను అడుగుతున్నది ఏంటంటే ఇప్పటికి కూడా మీరు అమరావతిని సింగిల్ క్యాపిటల్ అనేది మీరు అంగీకరించట్లేదు.
ఇప్పటికి ఇదే మాట, రేపు 2029లో కూడా ఇదే మాట. ఒకటి గుర్తుపెట్టుకోండి ఆశ గారు, ఇప్పటికి ఇదే మాట, రేపు 2029లో కూడా ఇదే మాట. ఖచ్చితంగా ఇదే స్టాండ్ ఉంటది.
ఇప్పటికి అడ్రస్ లేకుండా పోయారు.
ఒక నిమిషం. సో 3 క్యాపిటల్స్ అనేది మీ స్టాండ్ అంతే.
అడ్రస్ లేకుండా రాజధాని మీద పోలా, మీరు చేసిన ఈవీఎంలు బట్టి పోయారు.
లక్ష్మణరావు గారు ఒకటి, సమయం లేదు కాబట్టి క్లియర్.
కానీ ఆగండి, చెప్పండి.
అంతకుముందు మీరు 151 సీట్ వచ్చేది మీరు ఈవీఎంలు చేశారా?
కుసుమ్ కుమారి గారు ఒక్క నిమిషం, కుసుమ్ కుమారి గారు ఒక్క నిమిషం, కుసుమ్ కుమారి గారు ఒక్క నిమిషం.
ఈవీఎంలో పోయినా అప్పుడు మేము చేసుంటే ఈ రోజు మీరు అధికారంలోకి రారు కదా.
ఓకే
ఆ రోజులో ఈవీఎంలు కానీ మీరు
మేము
ఓకే
గెలిచుంటే ఈ రోజున మీరు
అంతకుముందు మేము చేసింది
లక్ష్మణ్ రావు
అధికారంలోకి రావాలి కదా,
చూస్తారు జనం దగ్గర వచ్చిన వాళ్ళు కాదు.
గారు, ప్రజలకు ఒక
అర్థం
ఏం
క్లారిటీ అయితే ఇవ్వండి.
చేసుకుని చెప్పండి ఆశ గారు.
మాట్లాడుతున్నారండి?
అమరావతి
ఏం మాట్లాడుతున్నారు?
క్యాపిటల్ గా ముందుకెళ్తున్నారు, పరిశ్రమలు తీసుకురావడానికి కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఒకవేళ 2029లో 5 years కళ్ళు మూసుకుంటే మళ్ళీ ఎలక్షన్స్ వస్తే ప్రజా తీర్పు మనం చూస్తాం కాబట్టి ఏ విధంగా ఉండబోతుంది? ఒకవేళ మళ్ళీ మీరు అధికారంలోకి వస్తే, ప్రజలు తలుచుకుని మళ్ళీ మిమ్మల్ని అధికారంలో పెడితే అమరావతి 3 క్యాపిటల్స్ అని చెప్పి మళ్ళీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడ అనే విధంగా చందంగానే నడుస్తారా? లేదు ఈ డెవలప్మెంట్ సాగింది కాబట్టి దీన్ని కొనసాగిస్తూ ముందు తీసుకెళ్తామంటారా?
ఆశా గారు, ఎట్టి పరిస్థితుల్లో అమరావతిని రాజధానిగా, అంటే వన్ ఆఫ్ the రాజధాని అంతే, ఏకైక రాజధానిగా ఎలాగో 3 క్యాపిటల్తోనే వెళ్తాం.
ఏకైక రాజధాని అంటున్నా నేను.
రాజధానిగా ఉంటది అమరావతి, రాజధానిగా ఉంటది. కానీ పరిపాలన మొత్తం Visakhapatnam నుంచే జరుగుతుంది.
అందుకే క్లియర్ కట్ చెప్పా, single capital, single capital.
విశాఖపట్నాన్ని కేంద్రంగా చేసుకొని
So elections కి వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ మీ మేనిఫెస్టోలో క్లియర్ కట్ గా ఉంటుంది 3 క్యాపిటల్స్ అనేది, అంతే కదా?
విశాఖపట్నం నుంచి పరిపాలన ఉంటది.
విశాఖపట్నం ప్రజలు కూడా మీకు గుండు కొట్టించారు.
మూడు రాజధానుల్లో ఒక రాజధానిగా అమరావతి ఉంటది తప్ప అమరావతిని పెద్దగా తీసుకెళ్లే దీంతో మాత్రం ఉండవు.
ఓకే, సో ఇప్పుడు డెవలప్మెంట్ గురించి ఏం చెప్తారు?
ఎందుకంటే అమరావతి భూములన్నీ కూడా ఎవరి చేతిలో ఉన్నాయి, ఎవరు పెత్తందారు చేతిలో ఉన్నాయి కూడా అందరూ తెలిసిందే.
డెవలప్మెంట్ గురించి ఏం చెప్తారు? డెవలప్మెంట్ గురించి ఏం చెప్తారు?
ఏంటి
అక్కడ జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నారు, దాదాపు 24,000 ఎకరాలకు సంబంధించి జంగిల్ క్లియరెన్స్ అంతా స్టార్ట్ చేశారు, ఆ మొక్కలు ఇవన్నీ కూడా.
నేను అదే చెప్తున్నా ఆశా గారు, 35,000 ఎకరాల్ని ఆ జంగిల్ క్లియరెన్స్ కి 100 కోట్లు వెచ్చించారు.
ఆ ప్రాసెసే వేస్ట్ అంటారా?
100 కోట్లు వెచ్చించారంటే జంగిల్ క్లియరెన్స్ కి మీరు 100 కోట్లు వెచ్చిస్తే డబ్బులు లేవంటారు ఒక పక్కన. ఇప్పటి వరకు 32,000 కోట్ల రూపాయలు 60 రోజుల్లో 32,000 కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ఎక్కడ ఇంతవరకు మీరు సూపర్ 6 ఇవ్వాలా, సంక్షేమం ఎక్కడ ప్రకటించలా, దేనికి ఖర్చు పెట్టారు కూడా తెలియదు. ఒక 1000 రూపాయలు పెంచారు అంతే ఆ పెన్షన్కి, మిగతా డబ్బులు ఎక్కడ పంచుతా ఉన్నారు? ఎటు వెళ్ళిపోతున్నాయి?
ఓకే, మళ్ళీ సంక్షేమ వైపు టర్న్ అయింది టాపిక్ కాస్త.
ఎవరి అకౌంట్ లోకి వెళ్తున్నాయి? chandrababu నాయుడు గారి అకౌంట్ లోకా, లేదా పవన్ కళ్యాణ్ గారి అకౌంట్ లోకా, లోకేష్ గారి అకౌంట్ లోకి, ఎవరి అకౌంట్ లోకి వెళ్తున్నాయి?
ఒక నిమిషం లక్ష్మణ్ రావు గారు. సో ఈ డెవలప్మెంట్ అంతా కూడా ఒకవేళ నెక్స్ట్ మీ గవర్నమెంట్ వస్తే చతికిలు పడుతుంది అనేది అర్థమవుతోంది. కుసుమ కుమారి గారు మీరేమంటారు? ఇదంతా కూడా ఫస్ట్ నుంచి వాళ్ళు చెప్తున్నది అమరావతిలో ఇన్ని భూములు
ఆశా గారు.